టోటల్ నియోజకవర్గంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరగబోతున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందాలా అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయాలా అదేవిధంగా అనేక సార్లు మీకు చెప్పిందే నా కళ కొన్ని ఏదైతే గణేష్ ఘాట్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ బారాసాహి దర్గా ఆ యొక్క మసీద్ నిర్మాణం క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఏదైతే ఇలాంటి కార్యక్రమాలు పొట్టేపడం కలుసు వంత ఇలాంటివి అలాంటి కార్యక్రమాలున్నాయి ఆ కార్యక్రమాల సాధన కోసం నేను చంద్రబాబు గారితో లోకేష్ గారితోనే మాట్లాడి మాట ఇప్పించా మీ అందరి ముందు వాటి అన్నింటినీ పది కాలాల పాటు పది కాలాల పాటు ప్రజలు మన పేరు గుర్తుంచుకునే విధంగా నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో ఈ రోజుకి శ్రీనివాస రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రోజుకి ఏసీ సుబ్బారెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వారి స్థాయి నాకు లేకపోవచ్చు నేను మామూలుగా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడు కావచ్చు కానీ హై స్కూల్లో విద్యార్థి రాజకీయాలు ప్రారంభించి మీ అందరి సహాయ సహకారాలతో జీవిత ప్రయాణంలో ఎంతో మంది ఎంతో మంది సహాయ సహకారాలతో ఈ స్థాయికి కాబట్టి ఆ యొక్క ప్రజల గుండెల్లో పది కాలాల పాటు నెరవేరే విధంగా ఉండే విధంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే కోటమ్మరెడ్డి సేధరెడ్డి ఉండాలా అని చెప్పే విధంగా ముందుకు సాగుతాం దయచేసి నాయకులు కార్యకర్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నా మాటలు నచ్చుకుంటే నన్ను క్షమించండి కానీ నా నిర్ణయంలో మార్పు లేదు దయచేసి అర్థం చేసుకోండి కక్ష సాధింపులు వేధింపులు ఈ విధంగా ఇది కరెక్ట్ కాదు ఇది దుష్పరిణామాలకి దారితీస్తుంది దయచేసి ఎన్నికలు అయిపోయి వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున చేసినా ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీ ముప్పై ఇది కాదు ముఖ్యం ఇది కాదు ముఖ్యం పద్దెనిమిది గ్రామాలు ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాలు ఇరవై ఆరు డివిజన్లు ఒక్క గ్రామంలో ఒక్క డివిజన్లో కూడా మెజార్టీ తెచ్చుకోలేని రాజకీయ పిపీలకల మీద మనం ఎందుకు బ్రహ్మాస్థం బ్రహ్మా ప్రజలు మనతో ఉన్నారు ప్రజలు మనతో ఉన్నారు ఆ ప్రజల ఆదరణ కాపాడుకుందాం మళ్లీ చెప్తున్నా అధికారం చేతికొచ్చిందని ఊరల్ నియోజకవర్గంలో ఉంటే మా వెంట నడిచే నాయకులు కార్యకర్తలారా అధికారం చేతికి వచ్చిందని అధికారం మదం తలకెక్కితే అహంకారంతో ప్రవర్తిస్తే రాష్టంలో ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పరిస్థితి వచ్చిందో మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది మనకు అదే పరిస్థితి వస్తుంది ప్రజలు విఘ్నులు ప్రజల అమాయకులుగా చూడొద్దు ఈరోజు వేల కోట్ల కోటీశ్వరులు కోట్లు కుమ్మరిచ్చిన వారితో పోటీ పడే కనీస స్థాయి ఆర్థికంగా నాకు లేకున్నా మనం ఎంత నిలిచారంటే ప్రజలు మనం నేర్పెట్టింది నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని కాపాడుతుంది అదేవిధంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మనవి చేస్తున్నా ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు మా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు నా నిర్ణయాన్ని బలహీనంగా భావించవద్దు ఎందుకని చెప్తున్నానంటే చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చిపోయారు పద్నాలుగు నెలలుగా రాజకీయంగా రెచ్చిపోతే పర్వాలేదు కానీ డ్రగ్ సిగరెట్లు అమ్మించారు డ్రగ్ సిగరెట్లు గంజా వ్యాపారం చేయించారు పేకాట క్లబ్బులు నిర్వహించారు మైనింగ్ అక్రమ రవాణా చేశారు ఇసుక కొల్లగొట్టారు ఇవన్నీ వాస్తవాలు భూ భూదందాలు చేశారు దళితుల భూములు ఆక్రమించుకున్నారు భూదందాలు దళితుల భూముల ఆక్రమణ క్రికెట్ బెట్టింగ్లు ఎన్నికల బెట్టింగ్లు గంజా వ్యాపారం డ్రగ్స్ సిగరెట్లు ఇసుక అక్రమ రవాణా ఈ దందాలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా స్వస్తి పలకండి అలా కాదు కోటవరెడ్డి సోదర్ రెడ్డి చెప్పాడు కదా అంటే దాని అర్థం రాజకీయంగా మేము కక్షాదింపులు చేయమని కానీ మా ఇష్టారాజ్యంగా మేము డ్రగ్స్ సిగరెట్లు అమ్ముతాం అనేక కేసుల్లో అనేక ప్రాంతాల్లో డ్రగ్స్ యూనిట్ దొరికే పరిస్థితి నాడు ఈ పద్నాలుగేళ్ళు ఎక్కువైనాయి గమనించండి ఇది చేసేది ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన నేతలు కొంతమంది ముఖ్యమైన నేతల కుమారుడు కూడా కొంతమంది కుమారుడు కొంతమంది చేస్తూ అలాంటి వాళ్ళు మాత్రం ఫుల్ స్టాప్ పెట్టండి అది ఫుల్ స్టాప్ పెట్టడం అంటే మేము క్రికెట్ బ్యాటింగ్ చేస్తాం పేకాడ్ కప్పులు నిర్వహిస్తాం ఇసుక అక్రమ రవాణా చేస్తాం క్వాడ్ అక్రమ రవాణా చేస్తాం డ్రగ్స్ సిగరెట్లు అమ్ముతాం గంజాయి సిగరెట్లు అమ్ముతాం భూదండాలకి పాల్పడతాం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పందాన్ని కొనసాగిస్తే చట్టం తన పని తాను చేయటం కాదు చట్టం తన పని చాలా కఠినంగా చేస్తుంది చట్టం దాని పని చాలా కఠినంగా చేస్తుంది ఒక్క చట్టమే కాదు మీరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకుండా పద్దతిగా మీరుంటే మీ జోలికి ఎవరు రాదు కానీ ఈ యొక్క అక్రమాలే కాకుండా సోషల్ మీడియా ఒకటి ఉందని ఇష్టారీతిగా పోస్టింగ్లు ఇష్టారీతిగా పోస్టింగ్లు పెట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా దానికి స్వస్తి ఈ నిమిషంతోనే పలకాల పలికే ఉంటారు నాకు తెలిసి నిన్నటి విజయం మీ గుండెలు అదిరించి ఉంటుంది ఆ విషయం నాకు కూడా తెలుసు రాత్రి వేళ మీకు నిద్ర కూడా పట్టే ఉండదు ఆ విషయం కూడా నాకు తెలుసు కానీ ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపోండి నేను ఎవరిని వేధించను ఎవరిని ఇబ్బంది పెట్టను కానీ అందులో ఒక క్లాజ్ ఉంది చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి మీరు పాల్పడకుంటే మీ జోలికి రా అలా లేదు మేము పాల్పడుతూ ఉంటే చట్టం పని చట్టం కఠినంగా చేయటమే కాకుండా చట్టం కఠినంగా చేయటమే కాకుండా ఏదైతే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా అలాంటి విషయాల పట్ల మీ పట్ల కఠినంగా ప్రవర్తిస్తాడు ఇష్టారీతిగా సోషల్ మీడియా పోస్టింగ్లు పెట్టినా రాజకీయంగా మాట్లాడండి తప్పులేదు స్వేచ్ఛ ఉంది కానీ స్వేచ్ఛ ఉందని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని మనం ఏమి అది వారి సీనియారిటీ ఎంత వారి నాయకత్వ స్థాయి ఎంత లేకుండా ఏకంగా వారు మాట్లాడే ఇరవై నిమిషాలు మత్తు ఇస్తున్నారని చెప్పని ఎగిరిగిరి పడ్డారే అది కాపండి అది గారు చేస్తే ఆ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే డ్రగ్ సిగరెట్ అమ్మే వాళ్ళని వదలం గంజాయి వ్యాపారం చేసే వాళ్ళని వదలం ఇసుక అక్రమ రవాణా బణి అక్రమ రవాణా చేసేవాళ్ళని ప్యాకాట క్లబ్బులు నిర్వహించే వాళ్ళని క్రికెట్ బెటింగ్లు పాల్పడే వాళ్ళని అదేవిధంగా కిరసనాయిల్ అక్రమ రవాణా చేసేవాళ్ళని కూడా కిరసనాయిల్ అక్రమ రవాణా చేసేవాడు కూడా ఎందుకంటే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెట్రోల్ కిరాశన్ ఏదైతే అక్రమ రవాణా పాల్పడుతూ ఉన్నారు వారిని మాత్రం వారు మానుకుంటే ఓకే మీరు గతంలో చేసి ఉండొచ్చు ఇప్పుడు సాగు ఇక్కడ ఉండేది తెలుగుదేశం పార్టీ కోట ప్రభుత్వం ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి దాన్ని అలా అదేవిధంగా దళితుల భూములు ఆక్రమించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా వెంటనే ఖాళీ చేయండి వెంటనే ఖాళీ చేయండి ఎవరు ఆక్రమించారో నాకు తెలుసు ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు వారికి అర్థమై ఉంటుంది టీవీలో ఫేస్బుక్ లో చూస్తూ ఉంటారు ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు స్థలం చెప్పుంటాం కి స్థలం ఎందుకు ఆక్రమించున్నారు కోట్ల రూపాయలది కాబట్టి వెంటనే వెంటనే ఆ దళితుల భూముల్ని వదిలింది అట్లా కాదు మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే వీలు కాదు అదేవిధంగా నేను మళ్లీ మళ్లీ చెప్తున్నా కక్ష సాధింపులు వేధింపులు వెంటాడటం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి జరగవు ఒకవేళ నా వాళ్ళు ఎవరైనా చేసినా నా గడప మెట్లు కూడా ఎక్కనివ్వను ఎవరైనా నా వాళ్ళు చేస్తే వేధింపులకు గురైన వాళ్ళు నేరుగా నాకు ఫోన్ చేయొచ్చు తప్పలేదు ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే మీకు అర్థమవుతుంది ఏదైనా నేను స్పందిస్తాను ఇంత దూరం నేను చెప్పిన తర్వాత మా వాళ్ళెవరు నా మాట జవ దాటుతారని చెప్పి నేను చెప్పను కానీ వాళ్ళు జవ దాటినా కూడా నాకు నేరుగా చెప్తే నీకు కఠినంగా తీసుకుంటా అయితే ఎంతవరకు ఇది మీరు పద్ధతిగా ఉన్నాం తనకి పద్ధతిగా ఉన్నాం మా అక్రమాలు మేము చేస్తాం మా చట్టం వ్యతిరేకాలు మేము చేస్తాం మిమ్మల్ని చేస్తాను అనుకుంటే ఎవరు మిమ్మల్ని కాపాడలేరు దాంట్లో ఎలాంటి ఎవరు కాపాడలేరు ఎవరు కాపాడలేరు కొంతమంది ఎంతో ఉన్నారంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సేదారెడ్డికి మాకు పడదు జిల్లాలో చాలా మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మాకు తెలుసు కీలక నేతలతో మాకు బంధాలు ఉన్నాయి ఉన్నాయి నాయనా తిరువరంగ తమ్ముడు కోటమిరెడ్డి సేదారెడ్డి సంటిగాడు లోకల్ కోటమిరెడ్డి సేదారెడ్డి లోకల్ రూరల్లో చట్టం గీస్తే చట్టం గీస్తే ప్రజల ఆకాంక్ష ప్రకారం ఏ నిర్ణయం తీసుకోవాలనో ఆ నిర్ణయం ఒక్క కోటం రెడ్డి రెడ్డి తీసుకుంటాడు కోటం రెడ్డి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారి ఆదేశాలు నిర్వహిస్తాడు ఆ నాయకుడు తెలుసు ఈ నాయకుడు తెలుసు కోటం రెడ్డి సేదర్ రెడ్డి ఎందుకు ఎక్కువ మాట్లాడితే అవసరంగా ఎందుకు గెలికి ఇబ్బందులు తెచ్చుకుంటారు తెచ్చుకోవద్దు ఇది ఒక చెబరం నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ ఫోర్ట్ ఈ తెలుగుదేశం పార్టీ ఫోర్ట్ కి ఒక సోల్జర్ రెడ్డి సర్గారెడ్డి అది పుట్టించుకుంటారు ఇక ఇంతసేపు మాట్లాడాలని లేదు చాలా సింపుల్ గా మాట్లాడదాం అనుకున్నా మీ అందరినీ చూసిన తర్వాత చాలా సంతోషం కలిగి ఇక్కడ అయిపోయినాయి రోజు కూడా నటించేందుకు మాట్లాడాలా తప్పు ఒప్పు ప్రజలు నిర్ణయించుకుంటారు గుండె లోతుల్లో నుంచే మాట్లాడదామని మాట్లాడే ఇక కొంతమంది వ్యాపారస్తులు నాకు పెద్ద ఎత్తున అండగా వారి పేర్లు చెప్పటం మంచిది కాదు నేను పేర్లు చెప్పాలని స్వయంగా వాళ్ళకే ఫోన్ చేశాను కానీ వాళ్ళు ఇష్టపడాలి దయచేసి అన్న అర్థం చేసుకోండి కొంతమంది వ్యాపారస్తులు మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అదేవిధంగా కాంట్రాక్టర్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొంతమంది కాంట్రాక్టర్లు ఈ ఎన్నికల వేళ ఈ యుద్ధంలో నా వెనుక అండగా పండగించారు వారి సేవల్ని ఎప్పటికీ మర్చిపోనని చెప్పాను నా కోసం ఎన్నికల్లో కష్టం చేసిన ప్రతి కార్యకర్త నాయకుడు రుణం విధంగా తీర్చుకుంటానో నాకు ఎన్నికల్లో తెల వెనుక సాయం చేసిన ఆ యొక్క వ్యాపారస్తులు ఖచ్చితంగా వారిచ్చినటువంటి అభిమానాన్ని ఎప్పటికీ కాపాడుకుంటానని చెప్పిన కూడా మాట ఇస్తూ మళ్లీ చెప్తూ ఉన్నా ఓరల్ నియోజవర్గంలో నాయకులారా కార్యకర్తలారా ఒకే ఒక్క మాట దయచేసి అర్థం చేసుకోండి మీరు నా కోసం కష్టం చేశారు నేను అనం తీర్చుకుంటా దయచేసి ప్రత్యర్థుల మీద వేదింపులు పాల్పడుతాను ఇక నా మాటలు ముగించే ముందు అనేక సంస్థల గురించి చెప్పా నా కోసం పనిచేసిన సంస్థలు వివిధ పార్టీ నాయకుల గురించి చెప్పా పేర్లు చెప్పాలంటే కొన్ని వందలు యాభై పదులు రకరకాల స్థాయిలో ఉంటాయి కాబట్టి క్లస్టర్ ఇన్ఛార్జీ దగ్గర పూర్తి ఇన్ఛార్జి దగ్గర కానీ ఒక్క వ్యక్తి గురించి చెప్పుకుంటే దేవుని క్షమించు ఎందుకంటే ఆ వ్యక్తి బయటవాడై ఉంటే ఎప్పుడో చెప్పుండేవాడి కానీ ఆ వ్యక్తి నా తల్లి కడుపున నా తర్వాత పుట్టినోడు ఒక్క షాప్ అయ్యట నా తమ్ముడు కాబట్టి నా తమ్ముడు కదా నా తమ్ముడు గురించి నేను చెప్పేది ఏమిటంటే చెప్పకూడదుకుంటే దేవుడు మైకుల్లో మాట్లాడుతూ ప్రజల్ని కలుస్తూ వెళ్ళారు వాడు అంటే నా తమ్ముడు కోటమ్మరెడ్డి గిరి సమస్తం నెత్తి ఈరోజు ఒక వేల కోట్ల కోటేశ్వరుడితో ఆర్థికంగా పోటీ పడగలుగుతాం అంటే అన్న నేనున్నానని వాడికి ఎప్పుడు జీవితంలో నేను ఉపయోగపడలేదు కానీ వాడు నాకు ఉపయోగపడ్డాడు వాడికి నేను మంచి అన్ననో కాదో నాకు తెలియదు కానీ నాకు మాత్రం కోటం రెడ్డి గిరి నా తల్లిదండ్రులెంతో నా భార్య బిడ్డలెంతో అంతకంటే ఎక్కువని మాత్రం ఎందుకంటే అంతకంటే ఎక్కువగా వాడిని ప్రేమించుకుంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడం ఈ పదహారు నెలల పోరాటంలో నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు కాకుండా నా భార్య ఇద్దరు కుమార్తెలు ఎందుకంటే ఎన్నికల యంత్రాంగంలో ఇంటింటికి రెండు సార్లు వాళ్ళు వెళ్లింది ఆఖరి ఇరవై రోజులు వాళ్ళు పెట్టిన నాలుగు వందల ఆత్మీయ సమావేశాలే కొంతమందికి తెలుసు కానీ ఈ పదహారు నెల్లుగా నా భార్య నా భార్య కంటే నా ఇద్దరు కుమార్తెలు నా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు పడినటువంటి మానసిక క్షోభ ఎవడెవడో ఫోన్ చేస్తాడు నెంబర్ నుంచి ఇష్టారాజ్యంగా బెదిరిస్తారు నీ కొడుకు స్కూల్కి వెళ్ళాడు నీ కుమార్తె స్కూల్కి వెళ్ళింది సాయంత్రాన్ని రాకపోవచ్చని ఒక ఎమోషనల్ కర్కశ దుర్మార్గ బ్లాక్ నా బిడ్డలకు ఒక మాట చెప్పా నేను తిరగబడదాం పోరాడుదాం పోరాడితే పొయ్యేదేమీ లేదు భారీ సంఖ్యలు తప్ప ఈ పని చేస్తారో నాకు తెలుసు అన్నింటికీ తెగించి వచ్చా నా బిడ్డలుగా నా భార్యగా మీరు తెగించాలా ఎవరు ఫోన్ చేసినా ఎక్కడికి రమ్మంటారా రా తెలుసుకుందాం పిలవండి ఎనీ సెంటర్ అది పులివెందులైనా ఓకే ఇబ్బందులు ఎక్కడికి తెలుసుకుందాం అని చెప్పారు నేను చెప్పిన తర్వాత నా భార్య నా కుమార్తె తెగించి పోరాటం చేశారు ఇంటింటి ప్రచారమే చాలా మందికి తెలుసు ఆత్మీయ సమావేశాలు తెలుసు కానీ వాళ్ళు ఈ పదహారు నెలలుగా పడినటువంటి మానసిక క్షోభం ఎంత దుర్మార్గం అంటే నా మీద కొన్ని నీచమైన పోస్టింగ్లు పెట్టి వాళ్ళ సెల్ ఫోన్లకి వాట్సాప్ పంపించినటువంటి దుర్మార్గం నేను అడుగుతున్నాను మురళి గారు టీవీలో మురళి గారు దేవా గారు బాలకృష్ణ గారు మనందని అడుగుతున్న రాజేష్ గారు అందరిని అడుగుతున్నా అందరినీ మొత్తం అందరిని అడుగుతున్నా మీద వ్యక్తిగతంగా నీచంగా పోస్టింగ్లు పెట్టడం తప్పు అయితే ఆ పోస్టింగుల్ని మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి చేయటం ఎంతవరకు తప్పు ఎంత దుర్మార్గం తప్పు అయినా కూడా నా భార్య నా ఇద్దరు బిడ్డలు నా ఇద్దరు అల్లుళ్ళు తెగించి పోరాటం చేశారు పోరాటం మా రక్తంలో ఉంది వయసు సహకరించలేదు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చి ఉంటే నా మనవుడు నా మనరాలు కూడా అదే పోరాటం చేసే వాళ్ళని రాజకీయ పెద్ద కాబట్టి ఒక అద్భుతమైన విజయం అద్భుత విజయం అందించినటువంటి ప్రజలందరికీ నా కోసం కష్టం చేసిన నాయకులు కార్యకర్తలందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ మీడియా మిత్రులకి ముఖ్యంగా మీడియా మిత్రులకు మాత్రం నేను బహిరంగంగా క్షమపడి చెప్తున్నాను ఎందుకంటే ఎన్నికల వేళ నాకున్న ఒత్తిడిలో నాకున్న ఇతరత్ర ఇబ్బందుల్లో మీడియాకి నేను ఎలాంటి సహకారం అందించదాను ఏ మీడియా సంస్థ కూడా రిక్వెస్ట్ చేసి చెప్పుకున్నా ఆయన పరిస్థితి అర్థం చేసుకోవడం చెప్పారు దాదాపు తొంభై శాతం మంది అర్థం చేసుకున్నాం కాబట్టి మీడియా మిత్రులారా ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కొంతమంది ఉంటారు కానీ మీ కోట రెడ్డి సదరెడ్డి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీ కుటుంబ సభ్యులకి ఉండేవాడు ఆ రోజు నా పల్లె ఒత్తిడిలో నా అవసరాల ఒత్తిడిలో అవసరాల ఇబ్బందుల్లో మీడియాకి నేను ఉపయోగపడలేకపోతే కానీ ఎప్పటికీ మీ సార్ సదరెడ్డి ఉపయోగపడతారు గత మూడున్నర సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీకు ఏ విధంగా నేను అండగా నిలిచాను నేను ఏదో ఉత్తరించానని చెప్పాను కానీ మీకు మంచి స్నేహితుడిగా ఒక ఎమ్మెల్యేని కాకుండా ఉన్నాను అదేవిధంగా ఉంటానని చెప్పని మనం చేస్తూ మరోసారి గౌరవ ప్రజలందరికీ ధన్యవాదాలు నా బాధ్యత పెంచారు ఒక వేల కోట్ల కోటీశ్వరుడు మీద అతి భారీ మెజార్టీ అందించారు ఇరవై ఆరు డివిజన్లో పద్దెనిమిది గ్రామాల్లో డివిజన్ ఆ గ్రామం తేడా లేకుండా ఓటేశారు అది ఎప్పటికీ గుర్తుంచుకుని పది కాలాల పాటు మీ గుండెల్లో ఉండే విధంగా పనిచేస్తానని తెలియజేసుకుంటూ సార్లు తీసుకుంటాం